బంజారాలు భారతదేశంలో కనిపించే సంచార తెగలు. వారు లంబాడీలు, సుగాలీలు, గోర్మాటీలు వంటి వివిధ పేర్లతో పిలువబడే వీరు వ్యాపారులుగా ఎక్కువగా స్థిరపడ్డారు. వీరు ముఖ్యంగా రాజస్థాన్ రాష్ట్రంలో ఎక్కువగా కనపడతారు. అయితే రెండు తెలుగు రాష్ట్రాలలో రాయలసీమ, అనంతపురం జిల్లాలో ఎక్కువగా నివసించే బంజారాలు హోలీ పండుగ సందర్భంగా ఇప్పుడున్న లంబాడీలు భిక్షాటన చేస్తూ కనపడుతుంటారు. ఈ భిక్షాటన వెనుక ఉన్న సాంప్రదాయం ఏమిటి అనే విషయంపై గిరిజన నాయకుడు భాస్కర్ నాయక్తో లోకల్ 18 ప్రత్యేక కథనం.
నమస్కారం అండి. మేము ఉమ్మడి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కదిరి మండలం, సునగుట్ట తాండా నుంచి భాస్కర్ నాయక్, హనుమంత నాయక్ కొడుకు భాస్కర్ నాయక్ మాట్లాడుతున్నాం. ఈ యొక్క హోలీ పండగ గురించి ఒక నాలుగు మాటలు మాట్లాడదామని ఇలా చిన్న ప్రయత్నము. మేము పూర్వం నుంచి గోర్ బంజారాస్ అంటే గోర్ గరీబ్ అనేవాళ్ళు. ముఖ్యంగా గోర్ గరీబ్ అనేది ఈ హోలీ గరీబ్ అవటం వల్ల ఈ బంజారాస్ అందరూ ఈ పండగ చేసుకోవటానికి వాళ్ళకి ఆర్థిక స్తోమత లేకపోవటం వల్ల వీళ్ళకి తెలిసిన రాజకీయ నాయకులు లేకపోతే వాళ్ళ సర్పంచ్ వీళ్ళు వ్యాపారాలు చేసే ఎటువంటి కట్లు అమ్మటం, గడ్డి అమ్మటం ఇటువంటివి చేసేవాళ్ళు కదా. వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక జంతువులు తెచ్చి అమ్మవారికి బలిచ్చి అమ్మవారికి నివేదన చేసి వీళ్ళు తినేవాళ్ళు. కాలక్రమేణా దీన్ని ఈ తండావాసులు మహిళలు ఈ విధంగా కమర్షియల్ చేసి డబ్బుల్ని ఎక్కువగా జనాలలోకి వెళ్ళి వాళ్ళని అడగటము, ఇలా మిస్గైడ్ చేయటము, పాపము ఈ జనాలలో పెద్ద వ్యతిరేకత వచ్చేసింది బంజారాస్ అంటే. దయచేసి బంజారాలు ఇలా యాచన చేయటం పద్ధతి కాదు. కాబట్టి ఏదైనా కానీ గౌరవప్రదమైన పనులు చేసుకుంటూ ఏదో సంవత్సరానికి ఒకసారి వచ్చే పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకొని ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టుకోకుండా చేసుకోవాలని మనవి. మరి ముఖ్యంగా తెలియజేయటం ఏంటంటే గోరు బంజారాసు ఇప్పుడు అన్ని రంగాలలోనూ రాణించగలుగుతున్నారు కాబట్టి దేశ దేశ విదేశాలలో కూడా పేరు ప్రఖ్యాతలను పొందుతున్నారు. కాబట్టి గోరు బంజారాస్ అంటే ఇలా యాచకులు కాదు, మేమంతా ఆ ఉన్నత శిఖరాలను అందుకోగలుగుతున్నాం కాబట్టి మనం ఇవన్నీ వీటిని అరికట్టాలని చెప్పి చిన్న ప్రయత్నం మాత్రమే.
అయితే బంజారాలలో కూడా ఆర్థికంగాను రాజకీయంగాను చాలా ముందుకు పోయిన వారు ఎక్కువ మంది ఉన్నారని, ఈ సాంప్రదాయాన్ని ఇక్కడితో వదిలేసి ముందుకు సాగాలని లోకల్ 18తో గిరిజన నాయకుడు భాస్కర్ నాయక్ తెలిపారు.
మా పూర్వీకులు గోర్ గరీబ్ అనే ఎక్కువగా తండావాసులు అడవుల్లో ప్రాంతాలలో బతకడం వల్ల వాళ్ళకి ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల ఈ పండగని గరీబ్ అవటం వల్ల ఏదో వాళ్ళకి తెలిసిన సర్పంచ్ దగ్గర కానీ లేకపోతే ఊరి పెద్దల సహాయంతో పండగను వాళ్ళు ఈ ఏదైతే జంతువులను తెచ్చి అమ్మవారికి నివేదన చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ గోర్ గరీబ్ కాస్త డెవలప్ అయినారు కానీ ఈ అనాగరికతను వదలట్లేదు. ఇలా ఏదైతే గ్రామాలలో ఉండే తండాలలో ఉండే లేడీస్ ఇలా పట్టణాలకు చేరి పట్టణాలలో ఉండే వ్యక్తుల్ని విధంగా డబ్బులు యాచన చేయటం కరెక్ట్ కాదని మా యొక్క విన్నపము. తాండావాసులుగా మేము కోరుకుంటున్న ఏంటంటే మహిళలకు ఇలా యాచన చేయొద్దండి. ఎవరైనా కానీ ఎవరైనా గౌరవంగా ఇచ్చేవాళ్ళు మీ సర్పంచ్ దగ్గర మీ ఎమ్మెల్యే దగ్గర తీసుకోండి. ఎందుకంటే ఇది ముందు నుంచే వస్తున్నటువంటి ఆనవాయితీ. పూర్వం నుంచి మన పెద్దలు ఏ విధంగానైతే మనల్ని గౌరవంగా ఉంచారో అదే గౌరవాన్ని మనం కూడా కొనసాగిద్దాం.